శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం వల్లూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లూరు అమ్మవారి దేవస్థానము పదిహేడవ శతాబ్దం నాటి నుంచి అత్యంత వైభవంగా వెలుగొందుతుంది. ఈ ఆలయ యొక్క స్థల పురాణం ఏమనగా, ఇటు పెళ్ళూరు వైపు ఉండేటువంటి మందపాటి రాజులకు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వెంకటగిరి రాజులకు ఎప్పుడూ సరిహద్దు వివాదములు మరియు ఏదో ఒక రకమైనటువంటి యుద్ధ యుద్ధాలు జరుగుతుండేవి. వెంకటగిరి రాజుల కంటే మందపాటి రాజులు చాలా బలహీనులు. వాళ్ళ బలాన్ని పెంచుకునేదానికి ఒక మహాయజ్ఞం సంకల్పించారు పదిహేడవ శతాబ్దంలో. ఆ మహాయజ్ఞంలోంచి జ్వాలాముఖిగా ఒక పెద్ద మండి అగ్నిగోళంగా, ఆ అగ్నిగోళం కొత్తపట్నం సముద్ర తీర ప్రాంతంలో పోయి ఈతముక్కల గ్రామంలో జ్వాలాముఖి అమ్మవారిగా ఆమె వెలిసింది. తెల్లటి వస్త్రాలతోటి ఉల్కలాంటి వర్చస్సుతోటి ఇంకో దేవత అదే యజ్ఞం నుంచి ఉద్భవించి వల్లూరు గ్రామంలో అద్దంకి సూర్యనారాయణ అనే వాళ్ళ ఇంట్లో ఒక్క నిమిషం ఉండి ఈ చెరువు గట్టు దగ్గర వెలిసింది. అలాగే భానుముఖి అమ్మవారు వల్లూరమ్మ వారి ఉల్కాముఖి అమ్మవారిలోనే అంతర్లీనమైంది కాబట్టి ఒకే యజ్ఞంలో మూడు శక్తులు వెలిశారు కాబట్టి ఈమెను త్రిశక్తి స్వరూపిణిగా భావిస్తారు. అయితే ఆనాటి ఆచారం ప్రకారం ఈమెని గ్రామదేవతగా కొలుస్తున్నారు. ఇక్కడ ప్రతి శుక్రవారము, ఆదివారము, మంగళవారం ప్రత్యేక దినాలుగా పరిగణిస్తాం. ఆదివారం రోజు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ప్రజలందరూ ఇక్కడికి వచ్చి పొంగళ్ళు పెట్టుకొని అమ్మవారి తీర్థప్రసాదం తీసుకొని వారి జీవితాన్ని ఎంతో ఆనందంగా గడుపుతున్నారు. ఇక్కడ ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏమంటే అమ్మవారికి కుంకుమార్చనలు చాలా ప్రాముఖ్యత వహిస్తాయి. ఎందుకంటే అమ్మవారి యొక్క అమ్మవారి దగ్గర శ్రీచక్రం ప్రతిష్టమైంది కాబట్టి ఈ శ్రీచక్రం మీద పూజ చేసుకున్న నిమ్మకాయల్ని వాహనాలకు కానీ, అలాగే వ్యాపార స్థలాలకు కానీ, అలాగే ఇంటికి కానీ, ఇళ్ళకి కానీ కట్టుకొని కట్టుకుంటే చాలా మంచిదని శాస్త్రం చెబుతుంది. ఇక్కడ అత్యధికంగా జరిగేటువంటి పూజల్లో వాహన పూజల్లో ఎక్కువగా ఉంటాయి. ఈ చుట్టుపక్కల జిల్లాల్లో కానీ, చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఎవరైనా కొత్తగా బండ్లు కానీ, కొత్తగా ఏమైనా యంత్రాలు కానీ కొనుక్కున్నా కానీ అమ్మవారి దగ్గరికి వచ్చి ఆ శ్రీచక్రం మీద పూజ చేసినటువంటి నిమ్మకాయల్ని ఆ వాహనాలకు కట్టుకొని వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇది హైవే రోడ్డు మీద ఉన్నటువంటి దేవస్థానం కాబట్టి ఇక్కడ ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు గుడి తీసి ఉంటుంది. మరలా ఒకటి ముప్పై నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు అమ్మవారి ఆలయం తెరిచే ఉంటుంది. అందువల్ల భక్తులకి అనుగుణంగా మేము ఈ సదుపాయాన్ని ఏర్పాటు చేశాం. ఇక్కడికి చుట్టుపక్కల జిల్లాల నుంచి ఎంతోమంది వచ్చి తమ మొక్కుల్ని తీర్చుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతుంటారు. శుభం.